Telangana రాజకీయాల్లో సంచలనం చోటు చేసుకుంది. ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై కేసు నమోదైంది. ఏ వన్ గా కేటీఆర్, ఏ టూ గా ఐఏఎస్ అరవింద్ కుమార్, ఏ త్రీగా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిపై ఏసీబీ కేసు నమోదు చేసింది. కాగా మాజీ మంత్రి కేటీఆర్ పై విచారణకు ఇటీవల గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతి ఇవ్వడంతో ఈ వ్యవహారంపై దర్యాప్తు చేపట్టాలని సీఎస్ శాంతికుమారి ఏసీబీకి లేఖ రాశారు. దీంతో ఫార్ములా రేస్ జరిగిన తీరు, అనుమతి లేకుండానే హెచ్ఎండిఏ ఒప్పందం చేసుకోవడం, ఆర్బీఐ అనుమతి లేకుండా నలభై ఆరు కోట్ల రూపాయల మేర విదేశీ కరెన్సీ చెల్లించడం వంటి వ్యవహారాలపై పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ఫిర్యాదు మేరకు ఏసీబీ ఇప్పటికే కేసు నమోదు చేసింది. ఇందులో కేటీఆర్ తో పాటు పురపాలక శాఖ అప్పటి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, చీఫ్ ఇంజనీర్ను బాధ్యులుగా పేర్కొన్నారు. అయితే అధికారులపై విచారణకు ప్రభుత్వం ఇంతకు ముందే అనుమతిచ్చింది. ఇకపోతే కేటీఆర్ పై కేసు నమోదుకు గవర్నర్ నుంచి అనుమతి కోరగా ఇటీవలే అనుమతి లభించింది. దీంతో ఏసీబీ విచారణ వేగవంతం చేసి ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారంలో కేటీఆర్ పాత్ర ఉన్నట్లు గుర్తించి కేసు నమోదు చేసింది. అయితే ఎఫ్ఐఆర్లో చేర్చిన తర్వాత B N S act thirty five plus one ప్రకారం మొదటగా నోటీసులు జారీ చేసి వివరాలు సేకరిస్తారు. విచారణకు హాజరు కావాలని పిలుస్తారు. వారిచ్చే వివరాలతో సంతృప్తి చెందకపోతే ఏసీబీ కేటీఆర్ ను అదుపులోకి తీసుకుని విచారించే ఛాన్స్ ఉంది. దీంతో ఈ అంశం ఎటు మలుపులు తిరగనుందోనన్న ఆసక్తి ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో నెలకొంది. ఏది ఏమైనా ఈ కేసు ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.